EROJU NEWSకి స్వాగతం. ఆలూరు నియోజకవర్గంలోని మొలగవల్లి, ఎం కొట్టాల గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఆలూరు టీడీపీ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వైకుంఠం శివప్రసాద్, వ్యాపారవేత్త వైకుంఠం జ్యోతి. ఎం కొట్టాల గ్రామ ప్రజలు వైకుంఠం శివప్రసాద్ రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శికి పూలమాలలతో స్వాగతం పలికారు. వైకుంఠం శివప్రసాద్ కొట్టాల గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలియజేశారు. ఇంటింటి ప్రచారంలో జనం ప్రభజనం టీడీపీ ప్రవేశపెట్టిన 6 పథకాల గురించి వివరించారు. వ్యాపారవేత్త వైకుంఠం జ్యోతి ఇంటింటికి తిరిగి చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు ప్రజలకు వివరిస్తూ తనదైన శైలిలో అవ్వాతాతలకు చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుంటే ప్రతి నెల 4,000 రూపాయల పింఛను వస్తుందని అవ్వలకు వివరిస్తున్న వైకుంఠ జ్యోతి ఇప్పుడు ఇస్తున్న పింఛన్ జగన్ ప్రభుత్వం 3,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే 4,000 రూపాయలు అవ్వాతాతలకు పెన్షన్ వస్తుందని జ్యోతి వివరించారు. సైకో పోవాలి, సైకిల్ రావాలి అంటూ గ్రామ ప్రజల్లో నాయకుల్లో ఉత్సాహం నింపుతూ ముందుకు సాగారు. ఎం కొట్టాల గ్రామ ప్రజలను ఉద్దేశించి వైకుంఠం ప్రసాద్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం రావాలని సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరుతూ వైకుంఠం అభిమానులు సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు.